ఆడికి పోయినా ఎన్నికపోతుంటే ఇంకేం మాట్లాడతాము? నీళ్ళు పెట్టేసిండారు మీ అని. ఏమి అదే ప్రాబ్లమే, ఏమని చేస్తే ఎత్తాను ఎత్తానదే మరి.
వస్తుంటాడు. ఆ గురుమే నేనే. ఆ పూజ చేసి ఒక ఐదు నిమిషాలు అయినా అర్ధ గంట అయినాక అతనికి ఊరేగంతో తీసుకొని ఊర్లో తీసుకొని అతనికి సవారీ చేయాలి.
ఎవరు తాత పేరు?
ఆ తాత పేరు మొహం పసర్ మొహమ్మద్ అల్లావలి లింగ పూర్తి పేరు. ఇదే అతను రహస్యం చేయాలి. పూర్తిగా ధ్యానం లేకుండా అతను బయటికి రాడు. ఒగ్గే మాట అప్పుడే రక్తం కక్కి చచ్చిపోయేది గ్యారంటీ. నేను ఊరికే వదలబెట్టలేను. పో చెప్తా.
తీసి చేస్తే ఊరికి మంచి జరుగుతుందంటే ఊరు వాళ్ళు కానీ పెద్ద మనుషులు కావాల్సిన వాళ్ళు తీయనని కండ్లు ఆర్పుకోకుండా తీస్తాడని ఈ రోజు గుద్దులు పడుతుంది. భగవంతులు పుట్టే రోజు ఈరోజు మా కురువాళ్ళు ఇప్పటికి ఎన్ని చరిత్రలు అయింది కానీ పండగ మాత్రం ఏమని జరుగుతుంది. ఈ పిల్లోడు ఏదో తీస్తామని చెప్పి ఏదో ఫాల్ట్ చేసినాడు. మన కుర్రవల్లి గ్రామస్తులకి ఈ దేవునికి ఆ పిల్లోనికి మనకి సంబంధం లేదు. మన కుర్రవల్లిలో ఎట్లుండమంటే ప్రతి ఒక్కడు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, రెడ్డిస్ కావచ్చు, గుంతేసినప్పటి నుంచి ఏ పొద్దున కానీ కుర్రాకు లేదు, చెప్పులేసి పోయేది లేదు. నీచి నిజాయితీగా ఉన్న కుర్రవల్ల ఈ రోజు రీమార్క్ ఎందుకు జరిగిందంటే చిన్న మా చిన్న పిల్లోని మాటలిని ఆయన సాయిబే. మేము ఎవరు చెప్పినా దేవుళ్ళ మాట వినే భక్తాదులు. ఇంతవరకు చేసినామంటే మాకు కోటి ఆశలుండే తాత ఐదు మంది తాతోళ్ళు ఉండారు, ఆరో తాత వస్తాడని చెప్తే మాకైతే ఈడే పొలము ఇదే సాయిబుల పొలము తిని మనం కష్టపడదాము. ఇప్పుడు ఐదు మంది ఉన్నారు, ఆరు మంది అన్నదమ్ములు అంటే చాలా వెయ్యి కొండలతో ఎదురు చూసినాము. నిన్న నాకైతే నిన్న రాత్రి నుంచి నిద్ర లేదు. ఒకటే చెప్పాలంటే తాత టైమింగ్ ఎప్పుడు తాత అంటే నాలుగుకి బళ్ళారి పోయినాను. అతని కోసం ఎమర్జెన్సీ మారుతున్నాను. తాత నాలుగు గంటల గంట మా ఇక్కడికి వచ్చి పడుకున్నాను. నాలుగు అయిపోయి ఐదు అయిపోయి ఆరు అయిపోయి తాత ఉన్నాడు మనతోనే ఉన్నాడు. ఇంకో తాత ఎవడో చెప్పిన తాత బుద్ధి లేకుండా తాత తీసుకొచ్చి చెంచులా చూపించారంట.
ఏమో అన్నా ఒకటే చెప్తాను మీడియా వాళ్ళకి, ఎవరిది కుర్రవాళ్ళ గ్రామస్తులు కావచ్చు, ఎవరిది కావచ్చు, దీంట్లో ఇన్వాల్వ్ లేదు, తప్పు.
సంచిని మోసుకొని వచ్చినారు కదా వచ్చేటప్పుడు.
పిల్లోడు దేవుని తీసినాడా అది పోయినాడా దాన్ని పెడితే ఐస్ క్రీమ్లు గురి ఉండేది వాస్తవంగా చెప్తాను. నాను దేవుళ్ళు అంటే ఈడు పెట్టి కానీ ఇటు మొదలు వేస్తే కూడా మా ఊర్లో ఉండదు పవర్. ఇదే వాస్తవంగా చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేసుకొని. మనం దేవుడితో అంటే భక్తాల కోసం. ఈ పిల్లోడు చేసిన పనికి అతని దేవుడే కాదు నేను చెప్తా. ఇట్లాంటి పనులు మరీ మరీ ఎవరైనా తాతోడు కూడా భగవంతుడు ఆడ ఈ ఊరే కాదు ప్రతి గ్రామంలో ఇట్లే నేర్చుకున్నారు. ఇట్లాంటివి ఎక్కడ చేయొద్దంటే జై. ఈరోజు గుద్దులేస్తున్నాం. మా పేరు.